హక్కు బీఆర్ఎస్ పార్టీ నాయకులకు లేదు. ఈరోజు కేటీఆర్ అనేవాడు అన్ని జిల్లాలు తిరిగి ఆయన శాఖలకు కాకుండా వేరే శాఖల ప్రారంభోత్సవాలు, శంకుస్థాపనలు ఇవన్నీ చేసినటువంటి వ్యక్తి, ఒక షాడో ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి వ్యక్తి కేటీఆర్. ఆ రోజు మేము ఎవ్వరం కూడా మాట్లాడలేదు. ఆయనే తా అన్ని తానే సీఎం లాగా మొత్తము రాష్ట్రాన్ని నడిపించిన వ్యక్తి కేటీఆర్. అప్పుడు ఏ ప్రోటోకాల్ పాటించారు? ఇదే పాత మెదక్ జిల్లాలో జగ్గారెడ్డి గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఆయన కాన్స్టిట్యున్సీలో ఆయన ప్రమేయం లేకుండా ప్రభాకర్ని కూర్చోబెట్టుకుని కార్యక్రమాలు నడిపించారు. అప్పుడు ఏ ప్రోటోకాల్ మా మాట్లాడారు? ఇదే సునీతా లక్ష్మారెడ్డి తను ఎక్స్ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు తన శిలాఫలకం మీద ఎక్స్ఎమ్మెల్యే సునీతా లక్ష్మారెడ్డి అని రాయించుకున్నారు. అది ఏ ప్రోటోకాల్ పాటించారు? మేము అట్లా కూడా చేయలేదు. మా నాయకులు వచ్చి స్టేజ్ మీద కూర్చున్నారు, వాళ్ళందరూ కంటెస్టెడ్ క్యాండిడేట్స్ ఉన్నారు, పార్టీకి పనిచేసిన వాళ్ళు ఉన్నారు. నేను ఎక్కడ వెళ్ళినా, ఇప్పుడు నేను వరంగల్ వెళ్ళినా కూడా మా పార్టీ పార్టీ వాళ్ళు వచ్చి కూర్చుంటారు. దాన్ని గౌరవంగా తీసుకొని వాళ్ళ పార్టీ వాళ్ళని కూర్చున్నప్పుడు మేము దిగండి అన్నప్పుడు వాళ్ళ మాట మాట్లాడితే బాగుండు. కానీ అనవసరంగా దాన్ని క్రియేషన్ ఎక్కువ చేసి ఇంకా దాన్ని పెద్ద గొడవ చేశారు. ఆ చిన్నదాంతో పోయేదాన్ని గుడ్డలతోటి నరుక్కున్నట్టుగా చేసుకున్నారు.